హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రాజకీయాల్లో Pawan kalyan గురించి కొత్తగా చెప్పవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన. ఎక్కడ చూసినా పవన్ పేరే చాలా గట్టిగా వినపడతా ఉంది. జాతీయ రాజకీయాల్లో కూడా తనదైన మాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎన్డీఏ కోసం, బీజేపీ కోసం ఆయన గట్టిగా మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో కానీ పనిచేస్తూ ఉన్నారు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే సినిమాల్లో కూడా ఇంకా నేను నా పవర్ తగ్గలేదు అంటున్నారు Pawan kalyan. హరిహర వీరమల్లు సాంగ్ రిలీజ్ అయ్యి గంటల వ్యవధిలోనే కొన్ని కోట్ల మందికి కనెక్ట్ అయిపోయింది. Pawan kalyan స్వయంగా పాడిన పాట జనాలు ఎలా ఉర్రూతలూగుతుంది అని చెప్పి చెప్పక తప్పదు. ఆ పాట మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మనం రోజు రాజకీయాల్లో Pawan kalyan, Pawan kalyan చరిస్మా జాతీయ స్థాయికి ఎలా చేరింది, ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతున్నాం. సరే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చాలా కాలం తర్వాత సినిమాల్లో Pawan kalyan సత్తా ఏంటో, పవర్ ఏంటో తెలిసిపోయేలా ఆయన స్వయంగా పాడిన పాట రిలీజ్ అయింది. గంటల వ్యవధిలోనే కోట్లాది మంది చేరుకునే పరిస్థితి ఎలా చూడాలి?
ఒక్క భాష కాదు కార్తీక్ గారు, మీరు చూసారో లేదు, ఇది first pan India movie. Telugu, Hindi, కన్నడం, తమిళం, ఎన్ని భాషల్లో, తెలుగు ఐదు భాషల్లో పాడాడు. ఒక భాషలో పాడలా, ఐదు భాషల్లో ఆ భాషకు తగ్గట్టు పాడాడు. మొన్న ఆరో తారీఖు చిన్న నిడివి పదకొండు సెకండ్లు వస్తేనే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్. ఈరోజు ఉదయం పదిన్నరకి రిలీజ్ చేశారు ఆ పాట. అంటే ఏ పాట? మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. అంటే ఒక సాహిత్యము ఫోక్లో ఆయన పాడుతూ ఉంటాడు. మనకి వంగపండు సాహిత్యం అన్నా గద్దరు సాహిత్యం అన్న ఆయనకి ఇష్టం.
అవును, చాలా ఇష్టం ఆయన.
విప్లవ భావాల నుంచి ఆయన పుట్టుకొచ్చి రాజకీయంగా సక్సెస్ అయిన వ్యక్తి. వీరమల్లు మాట వినాల్సిందే అంటే అని ఆయన అంటున్నాడంటే
ఆయన మాట విన్నారు కాబట్టి ఎన్నికల్లో అటు గెలిపించారు ఏంటి సార్?
వీరమల్లు మాట వినాల్సిందే, మన లెక్క తెలియదని చెప్పి ఆయన పాడిన పాటలో చాలా అర్థం ఉంది. నిగూఢంగా దాగి ఉన్న అడవి ఉంది, అడవిలో మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. అంటే ఎందుకు వినాలి, ఎందుకు చేయాలి, మాట దాటితే మర్మం తెలియదా మీకు, మాట తప్పకూడదు అన్నాడు. అంటే మాట విలువని తెలియజేస్తా ఆయన ఈ రోజున ఐదు భాషల్లో తన సొంతంగా పాడిన పాట. ఒకవైపు మీరు అన్నట్టు సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా సక్సెస్ అయ్యాడు. ఏడు నెలలు పరిపాలన చూసాం, లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు, ఏడు లక్షల మంది ఉపాధికి అవకాశాలు. ఒకవైపు సక్సెస్ఫుల్, ఒకవైపు సినిమాలు. మొన్ననే హరిహర వీరమల్లులో ద్వారా ఆ గడ్డం కూడా తీసేశాడు పోరాట సన్నివేశాలు. ఆయన క్యారెక్టర్ కూడా అయిపోయింది. మిగతా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటే మిగిలింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కూడా ఈ నెల నెక్స్ట్ నెక్స్ట్ మంత్ పూర్తి చేసుకొని మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అంటే తన మాట్లాడే తన తన నోటి ద్వారా ఆ మాట మాట్లాడటం, దానికి తగ్గట్టుగా దరువేసుకుంటా ఆ యొక్క లొకేషన్స్ అన్ని చూస్తే ఇది ఇంకో మరి చారిత్రాత్మక సినిమా కాబోతుంది అనేది స్పష్టంగా కనపడుతుంది.
అంతే కదా సార్?
అంతే. ఎప్పుడు రిలీజ్ కాబోతుంది సార్ హరిహర వీరమల్లు?
మార్చి ఇరవై ఎనిమిది అండి, మార్చి ఇరవై ఎనిమిది.
మార్చి ఇరవై ఐదు.
ఈ పాట ఈ దీంతో హైప్ విపరీతమైన ప్రజల్లో విశేషమైన ప్రజలు డెఫినెట్గా వస్తుంది కదా.
ఇంకా ఇప్పటి నుంచి ఒక్కొక్క సాంగ్ వస్తూ ఉంటుందా?
ఇప్పుడు ఫస్ట్ సాంగ్ ఆయన పాడిందే వచ్చిందంటే, ఇప్పుడు జాగర్లమూడి క్రిష్ మధ్యలో ఈ ప్రాజెక్ట్ నుంచి బయటికి వెళ్ళినా
ఇంతకుముందు కూడా Pawan kalyan గారు ఏదో పాట పాడినట్టున్నారు కదా?
పాడారండి. తమిళ్లో మిగతా పాటల్లో మిగతా దాంట్లో సినిమాలో పాడాడు. సన్నివేశం తగ్గట్టుగా అవసరం వచ్చినప్పుడు పాడతాడు ఆయన. ఇక అది వేరైతే దీంట్లో ఐదు భాషల్లో పాడటం.
అదే.
ఇప్పుడు మొన్న మరాఠీలో కూడా మా చూసినప్పుడు మాట్లాడినప్పుడు హిందూ సనాతన సంప్రదాయం కోసం పోరాడినప్పుడు మనం చూస్తే ఇన్ని భాషలు ఎప్పుడు వచ్చా అనుకున్నాం.
అవును
ఇప్పుడు ఐదు భాషల్లో ఇప్పుడు సొంతంగా పాడటం అంటే మామూలు ఏ హీరో కూడా అది లేదు, ఏ హీరో కూడా
అవును అవును సొంత భాషలో పాట పాడుకోగలిగారు తప్ప.
పాడటం అనేది లేదు. కాబట్టి దీన్ని పాన్ ఇండియా మూవీగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. చారిత్రాత్మక సినిమాని క్రిష్ దర్శకత్వం వహిస్తే, క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్ళిన గీతాకృష్ణ గారు, జ్యోతి కృష్ణ అనుకుంటా, ఏఎం రత్నం గారు కుమారుడు ఆ ప్రాజెక్ట్ టేకప్ చేశారు. కీరవాణి గారి సంగీతంతో, ఎందుకంటే కీరవాణి గారు ట్రిపుల్ ఆర్ దాకా వెళ్ళి ఎంత ఆస్కార్ దగ్గర వెళ్ళింది మనకు తెలుసు అంశం అంశమే. కాబట్టి ఒకవైపు మీరు అన్నట్టు లక్షల నుంచి కోట్లాది మందికి వెళ్తుంది.
అవును.
అంటే ఆ యొక్క అంటే ఎంత ప్రజల్లో Pawan kalyan గారి పట్ల ఆయనకి సినిమా రావాలి చూడాలని ఉందో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
మొన్న కూడా Pawan kalyan గారు ఎక్కడికో వెళ్తే సినిమా గురించి డైలాగులు కొడితే Pawan kalyan గారు సీరియస్ అయ్యారు.
ఓజీ ఓజీ అంటే ఇప్పుడు ఏంటంటే హిందూ సనాతన సంప్రదాయం ఎప్పుడైతే లేవనెత్తుకున్నాడో అప్పటి నుంచి సౌత్ ఇండియా కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా హిందీ వాళ్ళు కూడా హిందీ బెల్ట్ అంతా కూడా ఆయన్ని నార్త్ నార్త్లో కూడా ఆయన్ని ఆకర్షిస్తున్నారు.
ఓజీ ఓజీ అంటే నార్త్లో కూడా, సౌత్లో కాకుండా.
ఇప్పుడు విశేషంగా ఎప్పుడు ఆయన సినిమా చూడాలని ఉత్సుకతగా ఉన్నారు. కాబట్టి ఇది కలిసి వచ్చే అవకాశం ఉంది. అంతే కదా, హిందీ, కన్నడం కావచ్చు, మలయాళం కావచ్చు,
అంటే హిందీ బెల్ట్లో కూడా Pawan kalyan రేంజ్ అంటే మహారాష్ట్ర ఎన్నికల ద్వారా బయటపడింది.
మహారాష్ట్ర ఎలక్షన్స్ చూసాం. కాబట్టి ఈ పాటకి అన్ని వైపుల నుంచి ఒక రాజకీయ నాయకుడే కాకుండా ఒక సినిమా నటుడుగా ఈరోజు జాతీయ రాజకీయాల్లో అంత ప్రభావితం చూపిస్తున్నా కూడా డెఫినెట్గా ఈ సినిమాకి కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మార్చి ఇరవై ఎనిమిది ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత ఆయన సినిమాలో కనపడిపోవు. ఇంకా ఓజీ ఇంకోటి ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి ఉంది. అవన్నీ పక్కన పెడితే ఫ్యూచర్లో ఇది
అంటే నేను నాకు ఇంకోటి కూడా Pawan kalyan సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి ఛానల్ అవుతుంది, కరెక్ట్గా నేను చెప్పలేను కానీ చాలా గ్యాప్ తర్వాత రిలీజ్ చేస్తున్నారు. ఈ ఇప్పుడు అంచనాలు సహజంగానే చాలా ఎక్కువగా ఉంటాయి. అంచనాలకు రీచ్ అయ్యేలా ఉండొచ్చా సినిమా అనేది?
డెఫినెట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు రెడ్ శాండల్ ఎర్రచందనం కొట్టే స్మగ్లరు పుష్ప వన్లో ఉన్నాడు. ఎర్రచందనం పుష్ప వన్ ముఖ్యమంత్రి మార్చే స్థాయిలో పుష్ప టూకి వచ్చాడు. పుష్ప త్రీ ఏముంది ఇంకా అనే యాంగ్జైటీ ప్రజల్లో ఉంది. పుష్ప త్రీ ఏ ఎలా ఉంటుందో Revanth reddy చూపించాడు, ఇక అయిపోయింది ఆ సినిమా. ఇక్కడ నేనేమంటానంటే ఇక్కడ ఇక్కడ మనం చూడాల్సింది ఏంది,
<laughs> కాదు, అక్కడేమో సినిమాలోనే ముఖ్యమంత్రిని హీరో మార్చాడు, ఇక్కడేమో ముఖ్యమంత్రి హీరోని మార్చేశాడు.
ఇక్కడ ముఖ్యమంత్రి ఇక్కడేమవుతుంది, ఇక్కడ ఈ సినిమా ఏంటి, చరిత్రాత్మక నేపథ్యం, వీరమల్లు యొక్క చరిత్ర. చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు, చెరిగిపోయిందని మీరు అనుకుంటున్నారా?
సరిపోదు.
చరిత్రలో ఒక అల్లూరి సీతారామరాజు, ఒక భగత్ సింగ్, రాజగురు, ఒక సుఖదేవ్ దేశం కోసం చనిపోయిన చరిత్రకారులది చనిపోదు అనమాట.
అవును అవును. అవును.
అంటే బ్రిటిష్ వాళ్ళు పోరాడిన వీరమల్లు లాంటి చారిత్రాత్మక నేపథ్యంలో సినిమా
కానీ ఇప్పటికీ అలాంటి యోధుల గురించి చెప్పాలనుకున్న తాపత్రయం ఉంది చూసారా, అది సూపర్.
అది సూపర్. అప్పుడే ఆ సినిమా సక్సెస్ అయిందని అనుకోవాలి.
ఎందుకంటే సార్ ఈ తరాన్ని తెలియాలి వాళ్ళంతా కూడా.
వాళ్ళు ఏంటి, ఒక కన్నెగంటి హనుమంత్ ఏంటి, ఒక పర్వతనేని వీరయ్య చౌదరి ఏంటి, లేదా ఒక దుగ్గిరాల గోపాలకృష్ణ ఏంటి, ఒక పొట్టి శ్రీరాములు ఏంటి, ఇటువంటి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న వాళ్ళు తెలియకపోతే ఇంకేముండదు.
అవును. ఏంటి? అది. స్వతంత్రం కోసం సొంత జీవితాన్ని వదిలేసుకొని ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి
ఎస్ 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 వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఈ సమాజం. కాబట్టి ఈ ఈ డెఫినెట్గా ఈ సినిమా చారిత్రాత్మక నేపథ్యం ఉన్న సినిమా కాబట్టి
ఈ ఈ జనాలకు కావాల్సిన స్మగ్లర్లు, రౌడీలు కాదు, జనాలకు కావాల్సిన ఇలాంటి వ్యక్తుల గురించి తెలియాలి.
అది అది కావాలి. ఈ సినిమాలో ఆయన ఏదైతే పాట ద్వారా చాలా చక్కగా మాట వినాలనేతో తన మాటల ద్వారా పాట పాడాడో ఐదు భాషల్లో డెఫినెట్గా ఆయన ఈ రోజున Andhra తెలంగాణ పరిమితం కాల, దేశవ్యాప్తంగా పొలిటికల్ స్టార్గా అవతరించాడు. ఎవరికి లేని అవకాశం ఆయనకు వచ్చింది. డెఫినెట్గా ఈ సినిమా కూడా ఊహించిన విధంగా రికార్డులు క్రియేట్ చేస్తుందంటలో ఎటువంటి సందేహం లేదు.
అంటే ఈ పాటలో రాజకీయాలు కూడా మిళితమై ఉన్నాయా? నా మాట వినండి అనటం ద్వారా ఆయన మాట వినండి, రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు నేను ఇప్పిస్తాను అని చెప్పేసి ఏమన్నా చెప్పకనే చెప్తున్నారా?
ఏమో అంటే మంచి పరిపాలన, నేను మాట వింటే మంచి పరిపాలన ఇస్తా, వినకపోతే మీకు తాట తీస్తా, మన తొక్కి నారదీస్తా అన్నాడు కదా. ఆరు నెలలు చూస్తాం, హనీమూన్ అయిపోయింది, ఇంకా తొక్కి నారదీస్తాం, రౌడీ షీటర్లో ఇష్టం వచ్చినట్టు మా అమ్మాయిలు వేధించడం కుదరదు అన్నాడు కదా. అది సినిమాల్లో గబ్బర్ సింగ్ కాదు, నిజ జీవితంలో గబ్బర్ సింగ్ పాత్ర పోషించవుతున్నాడు. కాబట్టి మాట వినాలంటే మంచి మాట, ఈ యొక్క సమాజానికి ఉపయోగపడే మాట చెప్తానని మనం అనుకోని అన్వయించుకోవాలి. కాబట్టి ఈరోజు రిలీజ్ అయిన పాట రికార్డ్స్ సృష్టిస్తుంది. అదేవిధంగా ఈ సినిమా కూడా మార్చి ఇరవై ఎనిమిది ప్రపంచవ్యాప్తంగా రికార్డు సృష్టించబోతుందని అనటంలో ఎటువంటి అతిశయోక్తి.
Thanks sir.